ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అందిస్తున్న వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని న్యాయవాది ఎస్ఎన్ఎం సలీం అన్నారు. పులిచెర్ల మండలం తలారివారిపల్లిలో కల్లూరు పీహెచ్సి వైద్యాధికారి జానకిరావు ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో న్యాయవాది సలీం మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నాణ్యమైన వైద్య సేవలు అందుతున్నాయని, ఆర్ఎంపీల దగ్గర ప్రథమ చికిత్స మాత్రం చేయించుకోవాలని సూచించారు. వైద్యాధికారిని జానకిరావు సీజనల్ వ్యాధులైన డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, దీర్ఘకాలిక వ్యాధులైన బీపీ, షుగర్, క్యాన్సర్ గురించి సమగ్రంగా వివరించారు. సీజనల్ వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధుల లక్షణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రభుత్వ వైద్యశాలలో అందిస్తున్న చికిత్సల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశము వ్యాధికి నివారణ ఎలా ఉండాలో మీలో అవేర్నెస్ తీసుకురావడానికి. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థం ఏంటంటే ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, అంతా బాగా వర్క్ చేస్తున్నారు. కావాల్సినంత మీరు వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడమే. అన్ని ఫ్రీగా ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, విద్యావంతులైన డాక్టర్స్ ఉన్నారు. వీళ్ళని వదిలేసి విద్య లేకుండా ఫస్ట్ ఎయిడ్ చేయాల్సిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు పూర్తి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది తప్పది. అది ఖర్చుతో కూడుకున్న పని. రెండవది, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇక్కడ మనకు దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించి సంప్రదించి మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలి. అట్లా కాకుండా వేరే లోకల్లో విద్యార్హత లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటే మీకే అది చాలా ఇది ఇది చెడు చేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాల్సింది కోరుతున్నాను.